ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనములండి. బాప్తిస్మము ఎందుకు తీసుకోవాలి? నేటి సమాజంలో క్రైస్తవులు బాప్తిస్మం ఎందుకు తీసుకుంటున్నారో కనీసం అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు. ముఖ్యంగా నేను క్రైస్తవుల గురించి మాట్లాడుతా ఉన్నా. క్రైస్తవులుగా పిలువబడుతున్న మనము బాప్తిస్మం ఎందుకు తీసుకుంటున్నామో మీకే తెలియకపోతే రేపొద్దున్న ఒక అన్యుడు వచ్చి మిమ్మల్ని అడుగుతాడు, తమ్ముడు అన్న మీరు బాప్తీసం తీసుకుంటున్నారు కదా, అసలు బాప్తీసం అంటే ఏంటి, బాప్తీసం ఎందుకు తీసుకోవాలని చెప్పి అడిగితే ఏం చెప్తావు? సో నీకు తెలియాలి కదా ముందు, ఏం చెప్తావు? అందరు తీసుకుంటున్నారండి, వాళ్ళతో పాటు నేను తీసుకున్నానండి, మా పెద్దోళ్ళు తీసుకున్నారు, మా పూర్వీకుల దగ్గర నుండి తీసుకున్నారు, ఇది ఒక ఆచారం అని చెప్తావా? అసలు బాప్తీసం అంటే ఏంటి, బాప్తీసం ఎందుకు తీసుకోవాలి? అసలు నేటి సమాజంలో ఎలా అయిపోయిందంటేనండి, బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నారంటే ఒకటి సర్టిఫికెట్ల కోసం. అవునా? ఎస్, సర్టిఫికెట్ల కోసమే. క్రిస్టియానిటీలో నువ్వు క్రిస్టియన్వి అని చెప్పి పిలిపించుకోవాలనుకో, నీకు క్యాస్ట్లీ సంథింగ్లో క్రిస్టియన్ చెప్పని రావాలనుకో, నువ్వు ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవాలి. ఈ రోజున ప్రభుత్వాలు కూడా కొన్ని అటాచ్మెంట్ అడుగుతున్నాయి కదా, నువ్వు క్రిస్టియన్ అనడానికి షో the proof అని చెప్పి అడుగుతున్నప్పుడు ఏం చెప్తావు? ఇదిగోండి నేను బాప్తీసం తీసుకున్నానండి, పలానా చర్చిలో పలానా పాస్టర్ గారి దగ్గర నేను బాప్తీసం తీసుకున్నానండి, ఇదిగోండి సార్ నా సర్టిఫికేట్, నేను క్రిస్టియన్ సార్ అని చెప్పడానికి ఈ రకంగా కొంతమంది బాప్తీసం తీసుకున్న వాళ్ళు ఈ రకంగా ఉన్నారు. మరి కొంతమంది పెళ్ళిళ్ళ కోసం బాప్తీసం తీసుకుంటారు. అవును, ఇది కూడా నిజమే. మన క్రిస్టియన్ పద్ధతిలో పరిశుద్ధ వివాహం చేయాలంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవాలి. సో ఇలాగ పరిశుద్ధ వివాహం చేయడం కోసం బాప్తీసం తీసుకునే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఇంకో కొత్త కేటగిరీ ఒకటి ఉంది, వీళ్ళు కాస్త వెరైటీ అనమాట. పేర్లు మార్పిడి కోసం. పేర్లు మార్చితే జీవితాలు మారిపోతాయి, అందుకోసం బాప్తీసం తీసుకునేది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పెంటమ్మ అని ఉందనుకోండి, వినటానికి బాగోలేదు కదా, పెంటమ్మ పెంట వాళ్ళకి నచ్చిన పేర్లు వినటానికి బాగోలేదు. సో ఈ రకంగా ఏం చేస్తున్నారంటే క్రైస్తవ్యంలో పేర్లు మారుస్తారు కదా, సో పేర్లు మార్పిడి కోసం బాప్తీసం తీసుకుందాం అంటూ మరొక కొంతమంది. అంటే ఈ రోజున బాప్తీసం తీసుకునేది ఎందుక? సర్టిఫికేట్ల కోసం, పెళ్ళిళ్ళ కోసం, పేర్లు మార్పిడుల కోసమా? అసలు బైబిల్ ఏం చెప్తుంది, అసలు దేవుడు ఏం తెలియపరుస్తా ఉన్నారు, బాప్తీసం ఎందుకు తీసుకోవాలని చెప్పి ఈ యొక్క బైబిల్ గ్రంథం ఏం చెప్తుంది? అయితే ఈ లేఖనముల్లో కొన్ని మాటలు మీకు ఖచ్చితంగా తెలియపరుస్తా. నేను ఒక 3 మాటలు చెప్తా, అసలు బాప్తీసం ఎందుకు తీసుకోవాలని చెప్పి సూటిగా ఒక 3 మాటలు చెప్తా. రేపొద్దున్న ఎవరైనా సరే మిమ్మల్ని అడిగితే ఇదిగో బాప్తీసం ఇందుకోసం మేము తీసుకున్నామని చెప్పి సంసిద్ధంగా మీరు తయారై ఉండాలి. కేవలం మూడే మూడు మాటలు చెప్తా. అందులో మొదటి మాట అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం ఒకసారి చూడండి. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం. అక్కడ ఏం రాయబడిందంటే, పేతురు అంటే పేతురు చెప్తున్నటువంటి సందర్భం ఇది. మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మము పొందుడి. చదివిన వాళ్ళు ప్రతి ఒక్కరు దీన్ని ఒకసారి అండర్లైన్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా రేపొద్దున ఎవరైనా అడిగితే ఈ మాట మీరు చెప్పాలి. మీరు ముందు మారు మనసు పొందాలి. పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం తీసుకోవాలి. పాప క్షమాపణ నిమిత్తము. పాప క్షమాపణ అంటే నువ్వు చేసిన పాపాలన్నీ కడిగి వేసుకోవడం కోసం యేసుక్రీస్తు నామంలో మీరు బాప్తీసం తీసుకోవాలి. ఫస్ట్ పాయింట్, పాప క్షమాపణ నిమిత్తం నువ్వు ఖచ్చితంగా బాప్తీసం తీసుకోవాల్సిందే. నీ పాపాలు అన్నీ కడిగి వేసుకోవాలి, నీ పాపాలన్నింటిని రూపుమాపాలంటే ఖచ్చితంగా నువ్వేం చేయాలి? ఇప్పుడు యేసు నామమున నువ్వు బాప్తీసం తీసుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. ఇంకొక మాట చెప్తాను చూడండి, అదే అపోస్తుల కార్యంలో 22వ అధ్యాయము 16వ వచనం. ఇక్కడ అననీయ పౌలు గారికి సంబంధించిన ఒక సంభాషణ. అననీయ గారు పౌలు గారితో ఒక మాట చెప్తా ఉన్నారు. ఆ సందర్భంలో ఏం చెప్తున్నారంటే, గనుక నీవు తడువు చేయుట ఎందుకు? లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి బాప్తిస్మము పొంది నీ పాపాలను కడిగి వేసుకొనుము. చూసారా, ఇక నువ్వు బాప్తీసం తీసుకోవాలని చెప్పి అనుకున్నప్పుడు నీ పాపాలను కడిగి వేసుకోవాలనుకుంటున్నావు కాబట్టి నువ్వు ఇంకా లేట్ చేయొద్దు. ఉన్న పలంగా నువ్వు వెళ్ళి యేసు నామమున నీ యొక్క పాపాలను కడిగి వేసుకో, బాప్తీసం తీసుకుని మొత్తం కడిగేసుకో. అంటే బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది, బాప్తీసం ఎందుకు తీసుకోవాలంటే నీ పాపాలను కడిగి వేసుకోవడం కోసం నువ్వు బాప్తీసం తీసుకోవాలి. పాప క్షమాపణ నిమిత్తం, బాగా నొక్కి మరీ చెప్తున్నా, పాప క్షమాపణ నిమిత్తం నువ్వు బాప్తీసం తీసుకోవాలి. ఓకే, పాప క్షమాపణ కోసం తీసుకున్నావు. నెక్స్ట్ ఏం జరుగుతుందండి? రెండవ మాట చూద్దాం. పాప క్షమాపణ కోసం నువ్వు బాప్తీసం తీసుకున్నావు కాబట్టి సరిపోయింది. ఇప్పుడు రెండవ మాట అని చెప్తున్నాను, మొత్తం మూడు మాటలు చెప్తున్నాను కదా. మొదటి మాట పాప క్షమాపణ కోసం నువ్వు బాప్తీసం తీసుకోవాలి. ఇప్పుడు రెండవ మాట ఏంటో చూద్దాం. మార్కు సువార్త 16వ అధ్యాయము 15, 16 వచనాలు ఒకసారి చదువుతున్నాను చూడండి. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికర్తకి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తీసం పొందినవాడు రక్షింపబడును, నమ్మనివాడు శిక్ష విధింపబడును. బాప్తిస్మము పొందినవాడు రక్షింపబడును అంటే ఏంటంటే రక్షణ. రక్షణ. ఫస్ట్ నువ్వు బాప్తీసం తీసుకునేది ఎందుకు? పాప క్షమాపణ నిమిత్తం. పాప క్షమాపణ తర్వాత నీకేమొస్తా ఉంది? రక్షణ అనేది ఒకటి వస్తూ ఉంది. ఇంకా డీప్గా ఒక మాట ఉంటుంది చూడండి, 1వ పేతురు, ఇక్కడ మీకు చాలా స్పష్టంగా అర్థమైపోద్ది. ఇప్పుడు పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 3వ అధ్యాయము 21 వచనం చూడండి. దానికి సాదృశ్యమైన బాప్తిస్మము ఇప్పుడు మిమ్మల్ని రక్షించుచున్నది. బాప్తిస్మం తీసుకోవడం వల్ల ఏమవుతుంది? రక్షింపబడుతున్నావు. అంటే లోకము నుండి నువ్వు వేరవుతా ఉన్నావు, దేవునిలోకి వస్తున్నావు. యేసుక్రీస్తు నామంలో నువ్వు బాప్తీసం పొందావు, దేవుని ఏం చేస్తా ఉన్నాడు? ఇప్పుడు రక్షిస్తా ఉన్నాడు. ఇక ఫైనల్గా మూడో మాట కూడా చూద్దాం. మూడో మాటలో కూడా ఏముందంటే, అపోస్తుల కార్యముల దగ్గరికి వచ్చేయండి మళ్ళీ.
అపోస్తల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం దగ్గరకు వచ్చేయండి. ఇందా మనం చదువుకున్నాం కదా, పాప క్షమాపణ నిమిత్తము ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అను వరమును పొందుతారు. ఇక్కడ ఏం కనపడుతుంది? పరిశుద్ధాత్మ అనే వరమును పొందుతారు. ఇప్పుడు మీకు చాలా స్పష్టంగా అర్థమవుద్ది మూడు మాటల్లో. మొదటి మాట ఏంటంటే పాప క్షమాపణ కోసం నువ్వు బాప్తిస్మం తీసుకోవాలి. అప్పుడు బాప్తిస్మం తీసుకుంటే రెండో మాటకి ఏమొస్తుంది? ఇక మూడవ మాటకి ఏమొస్తుంది? రక్షింపబడిన వాడికి పరిశుద్ధాత్మ అనే వరము పొందుతారు. చాలా స్పష్టంగా ఉంది కదండి. అంటే దేవుడు ఒక గిఫ్ట్ ఇస్తున్నాడు మీకు. యేసుక్రీస్తు అనే నన్ను నమ్మావు, నా నామం నువ్వు బాప్తీసం తీసుకున్నావు, నేను రక్షించాను, సో నీకు గిఫ్ట్ ఇవ్వాలి కదా మరి నేను నన్ను నమ్మినందుకు నేను పరిశుద్ధాత్మ అనే వరమును నీకు అప్పచెప్తున్నా. ఇప్పుడు నువ్వేం చేయాలి? ప్రార్థన చేయి, నీకు కావాల్సిన ప్రతి మేలు ప్రతి అవసరం నేను తీరుస్తా. ఇది ఆలోచించాలి. ఇప్పుడు బాప్తీసం ఎందుకు తీసుకోవాలి? ఇప్పుడు బాప్తీసం ఎందుకు తీసుకోవాలి? ప్రతివాడు పాప క్షమాపణ కోసం బాప్తీసం తీసుకుని పడాలి. రక్షింపబడిన తర్వాత పరిశుద్ధాత్మ అనే వరమును పొందాలి. అప్పుడే దేవుడు మీకు ఎడల, మీ కుటుంబం ఎడల అనేక అద్భుత కార్యములు మేలులు దయచేస్తారు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈ రోజున బాప్తీసం ఎందుకు తీసుకుంటున్నామంటే సర్టిఫికెట్ల కోసం, పెళ్ళిళ్ళ కోసం, పేరు మార్పిళ్ళ కోసం, ఇలాంటి వాటి కోసం దేవుని యొక్క నామాన్ని వ్యర్థంగా పలకొద్దు, ఉచ్చరింపొద్దు, దేవుని యొక్క నామాన్ని చెడుగా ప్రవర్తించొద్దు. దయచేసి వాస్తవాలు తెలుసుకోండి. బాప్తీసం తీసుకునేది పాప క్షమాపణ నిమిత్తం, రక్షణ కోసం, పరిశుద్ధాత్మ అనే వరమును పొందడం కోసం. కాబట్టి ఎవరైనా అన్యులు కానీ ఎవరైనా తెలియని వాళ్ళు వచ్చి నిన్ను అడిగినప్పుడు ఖచ్చితంగా పాప క్షమాపణ కోసం బాప్తీసం తీసుకోవాలమ్మా, ఈ లోకం నుండి వేరవ్వాలి. మనకి యేసుక్రీస్తు ప్రభువారి నామ బాప్తీసం తీసుకుంటే మనకి దేవుడు రక్షణ దయచేస్తాడు, పరిశుద్ధాత్మ వరం దయచేస్తాడు, అన్ని రకాలుగా దేవుడు కాపాడుతాడని చెప్పి చక్కగా వాళ్ళకి తెలియపరచండమ్మా. ఈ కొద్ది మాటలు దేవుడు మన దీవించి ఆశీర్వదించును గాక. మీకు ఒక చిన్న మనవి, నేను చెప్పే ఈ యొక్క మెసేజ్లు మీకు గనక నచ్చితే దయచేసి, నేను సువార్త భారం కలిగి ఉన్నాను, మీ దగ్గరలో ఎక్కడైనా సరే సువార్త అందని ప్రదేశాలు ఏమైనా ఉంటే దయచేసి నాకు తెలియపరచండి. అక్కడ మీకు ఒక ఫోన్ నెంబర్ ఇస్తున్నా, అక్కడ నాకు ఫోన్ చేసినా పర్లేదు, లేదంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టినా పర్లేదు. ఖచ్చితంగా దేవుని యొక్క పని చేయాలని చెప్పి ఆశపడుతున్నా. ఒక అవకాశం నాకు దయచేయండి. అందరికీ ప్రభు పేరట వందనములు.